నిలుపుతోంది. ఆ దివ్య పాద పద్మాల నుంచి ప్రభవించినటువంటి గంగాది సర్వతీర్థాలు మనుష్యుణ్ణి చాలా కాలానికి పవిత్రం చేస్తే స్వామి దర్శనం వెంటనే పవిత్రం చేస్తోందట. అందుకని చక్కగా భగవద్ దర్శనం ఆ నిత్యసూరుడైనటువంటి వారికే కాదు మనకు కూడా అనుగ్రహించాలి అని దివ్యాభరణ దివ్య గంధ దివ్య సౌకుమార్య యవ్వన లావణ్య అతిశయుడైన పరమాత్మ యొక్క ఆ అర్చారూపాన్ని దర్శనం చేస్తే భక్తి భావనతో ఆనంద తుందిలులైన పులకాంకిత సర్వాంగులై అనన్య శరణాగతి పూర్వక విశ్వాసరూప ప్రతినిధులుగా భక్తిభావ ప్రబోధకులుగా మానవులందరూ కూడా పరివర్తన చెందుతారు అని మహానుభావులు చక్కగా భావన చేస్తారు. అందువల్లనే అనేక ఉత్సవాలలో ఆ దేవదేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అచింత్యుడైన పరమాత్మ ఆయన దివ్యానుగ్రహ ప్రాప్తిని మనకు కలిగించడం కోసమే ఆగమ శాస్త్రాలు పుట్టుకొచ్చాయి. అందువల్లనే అనేక నియమ నిబంధనలతో శాస్త్ర విధిగా అర్చన స్నపన ఉత్సవ హోమ ప్రక్రియల రూపంలో అనాదిగా ఆలయాలలో విశ్వమంతా నిండి ఉన్న ఆ పరమాత్మ శక్తిని శుద్ధి మంత్ర యోగ బీజ అక్షరాది విగ్రహ జల స్థన్నిల హృదయ ప్రదేశాలలో ఆహ్వానించి వివిధ ఉపచారాలు చేసి లోకక్షేమాన్ని కోరి ప్రార్థించి సర్వప్రాణి హిత అభేద భావములతో జీవి సంచరించడం కూడా ఒక విశేషం. మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కోరుకునేటువంటి వారే. దానికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సృష్టి స్థితి లయలకు కారణభూతుడైన పరమాత్మ ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైన వేద విహితమైన ధర్మోపదేశ గ్రంథములే మనకు చక్కని మార్గాన్ని సూచిస్తాయి. కర్మ భక్తి జ్ఞాన ఉపాసనా భాగములతో స్వామివారి యొక్క స్మరణ ధ్యాన చింతనాదుల ద్వారా భగవంతుణ్ణి నిరంతరం ఆ స్మరణ ధ్యానాదుల చేత స్మరించడం జరుగుతోంది. అట్టి భగవానుణ్ణి ఆరాధించడానికి సురూపాం ప్రతిమాం విష్ణోః ప్రసన్న వదనేక్షణాం కృత్వాత్మనః ప్రీతికరీం సువర్ణ రజతాదిభిః తాం అర్చయేత్ తాం ప్రణమేత్ తాం నమేత్ తాం విచింతయేత్ విశత్యపహస్త దోషస్తు తామేవ బ్రహ్మరూపిణీం అని చక్కగా మనకు ఆగమ గ్రంథాలు చెబుతాయి. చక్కని స్వరూపంతో ఉండేటువంటి ఆ మహావిష్ణు సాక్షాత్తు వైకుంఠం నుంచి కారణవైకుంఠం నుంచి కార్యక్షేత్రమైన ఈ తిరుమల కొండలలో ఆవిర్భవించాడు. అలాంటి ఆ స్వామిని సుందరమైన, శ్యామలమైన, మధురమైన, కోమలమైన ఆ స్వామి యొక్క దివ్య అనుగ్రహం ఎలాంటిది? ఆ నారాయణుని యొక్క తత్వమే జ్ఞానమట. తస్య భావ తత్వం తస్య పరబ్రహ్మణః పరమాత్మనో నారాయణస్య భావః తత్వం నారాయణః పరః అని వేదం. తదవగమనం జ్ఞానం తద్విదః బ్రహ్మవిదః తస్మాత్ పరమాత్మా జ్ఞేయః దైవాత్మా జ్ఞాత శృతయః జ్ఞానమితి బ్రహ్మవాదినో వదంతి అని మరీచి మహర్షి తత్వ విచారంలో ఆ వైకుంఠ స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆయనకు సంబంధించిన జ్ఞానాన్ని పొందాలి, వేదములే ఆ జ్ఞానాన్ని వివరిస్తాయి అని నిష్కల సకల స్వభావుడుగా ఉండగలడని, నిష్కల స్వభావం నిరాకారమని, సకల స్వభావం సాకారమని చెప్పారు. కాబట్టి శ్రీలక్షణం, ఆ లక్ష్మీదేవి స్వరూపం, వైకుంఠ స్వరూపం, ఇవన్నీ కూడా మనకు చక్కగా అహింస, సత్యం, అచౌర్యం, స్వదార నిరతి, ఇవన్నీ కూడా తపస్సు, సంతోషం, ఆస్తిక్య బుద్ధి, దానం, విష్ణు పూజ, వేదార్థ శ్రవణం, ఇవి మనకు స్వామి యొక్క దర్శనం వల్ల కలుగుతాయట. కనుకనే మనకు ఆ స్వామి యొక్క పరమాత్మ ఆనంద లక్ష్మణుడు అని, నిర్వికల్పుడు, నిరంజనుడు, సుసూక్ష్ముడు, స్వయం జ్యోతి, అనాది అనంతుడు, అక్షయుడు, శాంతుడు, సదానందుడు, చిద్రూపుడు, పరుడు, వాసుదేవుడు, విభువు, పురుషోత్తముడు, నిత్యుడు, గుణాతీతుడు, సగుణుడు, సర్వకామదుడు, ఆశ్చర్యుడు, అవాన్మానసగోచరుడు, షాడ్గుణ్య విగ్రహుడు, ప్రధానుడు, సర్వశక్తిమంతుడు, భూతేశుడు, సర్వవ్యాపి, ఓంకార స్వరూపుడు. ఆహా, ఎన్ని పదాలతో వివరిస్తోందో వైఖానస భగవత్ శాస్త్రం ఆగమాలన్నీ కూడా. సర్వవ్యాపిగా, అవ్యక్తుడుగా, అణువులలో అణువుగా, అనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహితోస్య జంతో అని అణువులో అణువులో అణువుగా, మహత్తులలో మహత్తుగా, అంటే అద్భుతమైన ఆయనకు మించిన పెద్ద ఆకారం మరొకటి లేదు, ఆయనకు మించిన సూక్ష్మస్వరూపం మరొకటి లేదు. అచ్యుతుడు, నిత్యుడు, అచింత్యుడు, అంటే మన ఆలోచనలకు అందనటువంటి వాడు నిత్యుడు, శ్రీవత్స కౌస్తుభధారి, శుద్ధస్ఫటిక సంకాసుడు, వనమాలా విభూషితుడు, కిరీట కేయూర వలయాది విభూషణ భూషితుడు, పీతాంబరధారి, సనాతనుడు, స్థూల సూక్ష్మ పర లక్షణాలతో విరాజమానుడయ్యేటువంటి ఆ పరమపురుషుణ్ణి పరమాత్మ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చాభేదాలతో ఆగమశాస్త్రాలు చక్కగా చెబుతాయి. అప్రాకృతమైన పరమపదమైన శ్రీవైకుంఠంలో శ్రీభూ నీలాదులతో కూడి దివ్యమంగళ విగ్రహ విశిష్టుడై శంఖచక్రాది దివ్యాయుధధారి అయి దివ్యభూషణ భూషితుడై అనంత గరుడ విశ్వక్సేనాదులతో సేవ్యమానుడై సహస్ర ఫణామణి మండల మండితుడైన ఆదిశేషుని దివ్యశయ్యయందు విరాజమానుడై ఉంటారట. అదొక స్వరూపం. సృష్టి చేయడం కోసం అదిగో ఆహా చిరునవ్వులు చిందిస్తూ చిద్విలాసుడై శ్రీనివాసుడై భక్తాభయ వరప్రదుడై మత్పాదవు శరణం వ్రజేతి చరణౌ సంసార సింధుస్తదా. ఆ పూల మధ్య ఉన్న సుందరమైన సురుచిరమైన సుస్నిగ్ధమైన నవనవోన్మేషమైన కస్తూరిక దివ్య ఆభరణ శోభితుడై ఆ చక్కని మృదుమధురమైన నవనవోన్మేషమైనటువంటి స్వరూపంతో ఉండేటువంటి ఆ పరమపురుషుని యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని దర్శిస్తే ఆ వైకుంఠంలో విరాజమానమయ్యేటువంటి దర్శనమే ఇది అని అన్నారు. వాసుదేవ విష్ణు సత్యపురుష సత్యుత అనిరుద్ధాత్మకంగా వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధాత్మకంగా ఉంటాడు, వ్యూహస్వరూపమన్నారు. ఇక మత్స్యకూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ కల్కి ఈ అవతారాలన్నీ వస్తాయి ధర్మరక్షణ కోసం, అధర్మ నిరసన కోసం. విభవావతారములన్నారు. ఆయన వైభవాన్ని ప్రకటింపజేస్తాయి. సమస్త చేతనాచేతనలు అయందు అంటే కదిలేవి కదలని ప్రాణులు సర్వప్రాణులలో హృదయాలలో ఉంటాడు అంతర్యామి అని అన్నారు ఆయన. ఆ అంతర్యామిని మనం చూడలేం, దానికి యోగశక్తి కావాలి, సత్పురుషుల యొక్క సాంగత్యం కావాలి. అందుకోసమే భక్తుని యొక్క సంకల్పానుసారం ఆయా వస్తువులలో ఆవాహితులై భక్తుల మనోరథాన్ని నెరవేర్చేటువంటి స్వామి ఆయనే అర్చాస్వరూపం. ఈ విధంగా పరవ్యూహ విభవాంతర్యామి అర్చామూర్తుల యొక్క స్వరూప నిరూపణ మనం శాస్త్రాల ద్వారా తెలుసుకుంటే మనకు అంతరంగంలో నిరంతరం అవ్యాజ ప్రేమతో అంతర్యామి అయి మనం ఏ శరీరాన్ని ధరించినా ఒక్కసారైనా నన్ను చూస్తాడేమో అని చూస్తాడట. అట్టి స్వామిని వేడుకుందాం. గోవింద.
గో.